Telangana శాసనమండలి నుంచి కాంగ్రెస్ పార్టీ అవుట్ అయింది. ఆ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేస్తూ శాసనమండలి చైర్మన్ స్వామిగౌడ్ కీలక నిర్ణయం తీసుకున్నారు. కాంగ్రెస్కి సంబంధించిన నలుగురు శాసనమండలి సభ్యులు తమను టీఆర్ఎస్లో విలీనం చేయాల్సిందిగా కోరుతూ ఒక లేఖ ఇచ్చారు. లేఖ తీసుకున్న స్వామిగౌడ్ సాయంత్రానికి ఒక కీలకమైన నిర్ణయం తీసుకున్నారు. వెంటనే శాసన మండలి ఒక గెజిట్ నోటిఫికేషన్ కూడా విడుదల చేసింది. శాసన మండలి సంబంధించిన నలుగురు కాంగ్రెస్ సభ్యుల సూచన విజ్ఞప్తి మేరకు ఆ పార్టీని టీఆర్ఎస్లో విలీనం చేస్తున్నట్టు ఆయన ప్రకటించారు. అంటే ఇక ముందు శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ అనేది ఉండదు. ఆ పార్టీకి సంబంధించిన ఇద్దరు శాసన మండలి సభ్యులు పొంగులేటి సుధాకర్ రెడ్డి, షబ్బీర్ అలీ ఉన్నప్పటికీ కూడా వారిని కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన సభ్యులుగా పరిగణిస్తారా లేకపోతే వారిని స్వతంత్ర సభ్యులుగా పరిగణిస్తారా అనేది కూడా ఇంకా చూడాల్సి ఉంది. అంటే మొత్తంగా చూస్తే శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీకి సంబంధించి ఒక ప్రతిపక్ష హోదాతో కూడిన అవకాశం కాంగ్రెస్ పార్టీకి ఉండేది. ప్రతిపక్ష నేతగా మహమ్మద్ షబీర్ అలీ వ్యవహరించేవారు. కానీ ఇప్పుడు ఆ అవకాశం లేదు. షబీర్ అలీ పదవి కూడా పోయింది. ఆయన్ని ఆయనకు ప్రతిపక్ష హోదాతో ఒక ప్రోటోకాల్ కూడా ఉండేది. సెక్యూరిటీ కానీ ఇతర సంబంధించిన క్యాబినెట్ హోదాతో కూడిన ఆయనకు అన్ని అవకాశాలు కూడా ప్రభుత్వం నుంచి కల్పించింది. కానీ ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. షబీర్ అలీ, పొంగులేటి సుధాకర్ రెడ్డి ఇద్దరు ఎమ్మెల్సీలను కాంగ్రెస్ సభ్యులుగా కూడా పరిగణిస్తారో లేదో చూడాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. మొత్తంగా అయితే శాసన మండలి నుంచి కాంగ్రెస్ పార్టీ అవుట్ అయిపోయింది. వచ్చే మార్చి తర్వాత ఈ షబీర్ అలీ, పొంగులేటి సుధాకర్ రెడ్డి కూడా ఇద్దరు రిటైర్డ్ అవుతున్నారు కాబట్టి ఇక ముందు తెలంగాణ శాసన మండలిలో కాంగ్రెస్ పార్టీ ఊసే ఉండదు. మొత్తంగా ఈ పరిణామాలు కాంగ్రెస్ పార్టీకి పెద్ద షాక్నిచ్చాయి. ముందుగా uttamkumar reddy పీసీసీ చీఫ్, అలాగే శాసన మండలిలో కాంగ్రెస్ పక్ష నేత షబ్బీర్ అలీ వైఫల్యంగా దీన్ని మనం పరిగణించాల్సి ఉంటుంది. శాసన మండలి సభ్యులు ఏ రకమైన ఆలోచనతో ఉన్నారు, వాళ్ళు ఎటువైపు చూస్తున్నారు, వారితో ఏ పార్టీలు సంప్రదింపులు చేస్తున్నారు, ఏ రకమైన వ్యూహ రచనలో trs ఉందన్న విషయాన్ని ఈ ఇద్దరు నేతలు ఏమాత్రం పసిగట్టలేకపోయారు. శాసన మండలి విప్గా వ్యవహరిస్తున్న ఆకుల లలిత స్వయంగా కాంగ్రెస్ నుంచి ఫిరాయించిన సభ్యులపై ఫిర్యాదు చేయడానికి వెళ్ళిన నాయకురాలు మరుసటి రోజు ఏకంగా టీఆర్ఎస్లో చేరడం అనేది ఊహించరాని విషయం. ఇవి దీన్ని కనీసాన్ని కూడా కాంగ్రెస్ సంబంధించిన అగ్రనేతలు ఏమాత్రం పసిగట్టలేకపోయారు. ఖచ్చితంగా uttamkumar reddy, shabir ali వైఫల్యంగానే దీన్ని చూడాల్సి ఉంటుంది. రాజకీయాలు ఊహించని విధంగా మార్పులు జరుగుతున్నప్పుడు, ఒక బలహీన వాతావరణంలో పార్టీ ఉన్నప్పుడు నాయకుల ఆలోచనలు ఎలా ఉన్నాయి, వారిని ఎవరు ఎటువైపు ప్రలోభాలకు గురి చేస్తున్నారు, ఎవరు ఎటువైపు తమ నుంచి లాక్కునేందుకు ప్రయత్నిస్తున్నారన్న విషయాన్ని కూడా ఎప్పటికప్పుడు అంచనా వేయాల్సిన అవసరం అగ్రనేతలకు ఉంటుంది. కానీ ఈ విషయంలో మాత్రం ఈ ఇద్దరు నేతలు ఘోరంగా వైఫల్యం చెందారు. ఒక పరిణామం జరిగిపోయిన తర్వాత మీడియా ముందుకొచ్చి మొత్తుకున్నప్పటికీ లేదా రాజ్యాంగబద్ధ సంస్థలకు వినతి పత్రాలు అందజేసినప్పటికీ కూడా పెద్ద ప్రయోజనం ఉండడం లేదు. గతంలో కూడా ఇలాంటి అనేక అంశాలు జరిగి ఉన్నాయి. గత శాసనసభలో కూడా టీడీపీకి సంబంధించిన మొత్తం పన్నెండు మంది సభ్యులను trs తన వైపు తిప్పుకోవడం, వెంటనే టీ టీడీపీ శాసనసభ పక్షాన్ని trs లో విలీనం చేస్తున్నట్టు కూడా అప్పటి స్పీకర్ ప్రకటించారు. ఆ తర్వాత టీడీపీ ఎంత గగ్గోలు పెట్టినా కూడా ఏమాత్రం ప్రయోజనం లేకపోయింది. కోర్టులకు వెళ్ళినా కూడా ఆ సమస్య పరిష్కారం కాలేదు. ఇలాంటి వాతావరణంలో కాంగ్రెస్ ఖచ్చితంగా స్పందించాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ వేగంగా అడుగులు వేయాల్సిన అవసరం ఉంటుంది. నిశ్చితంగా పరిశీలించాల్సిన అవసరం ఉంటుంది. తమ శాసనసభ్యులు ఎటువైపు వెళ్తున్నారు, తమకు సంబంధించిన నాయకులు ఏ ఆలోచనలో ఉన్నారు, వారికి ఎలాంటి గాలాలను trs వేస్తుందన్న అంశాలను కూడా ఎప్పటికప్పుడు అంచనాలు వేసుకోవాల్సిన అవసరం అయితే అగ్రనేతలకు ఉంటుంది. కానీ ఈ విషయంలో ఖచ్చితంగా uttamkumar reddy, shabir ali దారుణ వైఫల్యం చెందినట్టుగా మనకు అర్థమవుతుంది. పార్టీ ఓడిపోయిన నైరాశ్యంలో ఉండొచ్చు, లేకపోతే పార్టీని కాపాడుకోలేమన్న ఆలోచనతో ఉండొచ్చు, లేకపోతే మాకు సంబంధించిన మేము ఏం చేయలేని పరిస్థితుల్లో ఉన్న ఒక నిరాశ కావచ్చు. వీటన్నిటి నేపథ్యంలోనే వీరు చూసి చూడనట్టుగా వ్యవహరించినట్టు మనకు అర్థమవుతుంది. అందుకోసమే ఇద్దరు శాసనమండలి సభ్యులు ఊహించిన విధంగా ముఖ్యమంత్రి kcrని కలవడం, ఆ వెంటనే శాసనమండలికి వెళ్ళి తమ శాసనసభ పక్షాన్ని trs లో విలీనం చేయడం లాంటివి వేగంగా జరిగిపోయాయి. ఆ తర్వాత shabir ali, uttamkumar reddy వెళ్ళి స్వామి గౌడ్ని కలిసినా లేకపోతే ఇంకేదైనా ఉద్యమాలు చేసినా కూడా ఏం ఉపయోగం లేకపోయింది. ఇంకా శాసనసభలో కూడా కాంగ్రెస్ పార్టీ పరిస్థితిని ఇలాగే చేయాలన్నది kcr ఆలోచనలాగా చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఆయన ఏకంగా గెలిచిన పంతొమ్మిది మందిలో పన్నెండు మందికి గాలం వేశారంటే సగానికంటే ఎక్కువ మందిని తమ వైపు తిప్పుకునే ప్రయత్నాల్లో trs ఉంది. ఆ రకంగా శాసనసభ పక్షాన్ని తమలో విలీనం చేసుకోవడం ద్వారా అసెంబ్లీలో కాంగ్రెస్ను లేకుండా చేయాలన్న ఆలోచనతో kcr ఉన్నట్టుగా కనపడుతుంది. నిజానికి ఇవన్నీ చంద్రశేఖరరావుకు అవసరం లేదు. అబ్సల్యూట్ మెజార్టీతో మరోసారి ప్రభుత్వాన్ని ఆయన చేపట్టారు. ఎనభై ఎనిమిది మంది శాసనసభ్యులు గెలుచుకోవడం, ఇద్దరు ఇండిపెండెంట్లు కూడా మద్దతు తెలపడంతో trs కు ప్రస్తుతం తొంభై మంది సభ్యుల బలం ఉంది. అంటే తిరుగులేని బలం. ఇలాంటి సమయంలో ఫిరాయింపులు ప్రోత్సహించాల్సిన అవసరం చంద్రశేఖరరావుకు లేదు. కానీ రాజకీయంగా ఎప్పుడు యాక్టివ్గా ఉండే kcr మరొకసారి కాంగ్రెస్ను చావు దెబ్బ తీయాలన్న పట్టుదలతో ఉన్నట్టు కనిపిస్తుంది. అందుకోసం ఆయన ఫిరాయింపుల్ని బహిరంగంగానే ప్రోత్సహిస్తున్నారు. చాలా స్పష్టంగా కాంగ్రెస్ పార్టీని ఖతం చేసే ఆలోచనలో ఆయన ఉన్నట్టుగా కనపడుతుంది. గత ఎన్నికల సమయంలో ఫిరాయింపులకు బంగారు తెలంగాణ అనే ఒక వర్డును క్రియేట్ చేశారు. బంగారు తెలంగాణ కోసమే ఇతర శాసనసభ్యులను నా పార్టీలో చేర్చుకుంటున్నాననే రీతిలో kcr ఇండికేషన్స్ ఇచ్చారు. trs కు అదే రకమైన వాదన వినిపించింది. మరి ఇప్పుడు ఏ తెలంగాణ కోసం ఈ ఫిరాయింపులను ప్రోత్సహిస్తున్నారనేది trs చెప్పాల్సి ఉంది. అంటే కాంగ్రెస్ వైఫల్యంగా ఆ పార్టీ మీద నెట్టే ఆలోచనలో ఉన్నారా, లేకపోతే బంగారు తెలంగాణకు మరింత బలాన్ని ఇచ్చేందుకే ఫిరాయింపులని చెప్తారా అనేది మాత్రం చూడాల్సి ఉంది. కానీ నైతికంగా ఈ ఇష్యూస్ సరైనవి కావు.
ఆంధ్రప్రదేశ్లో అక్కడ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు చేసినా, ఇక్కడ ముఖ్యమంత్రి kcr చేసినా, లేకపోతే దేశవ్యాప్తంగా ఎక్కడ ఫిరాయింపులు జరిగినా అది రాజ్యాంగ వ్యతిరేకం, అనైతికం కూడా. అలాంటి నిర్ణయాలు తీసుకోవడం సరైనది కాదు. సరైన మెజార్టీ, స్పష్టమైన తీర్పును ప్రజల నుంచి వచ్చిన తర్వాత కూడా ఇలాంటి అనైతిక చర్యలకు పాల్పడడం kcr లాంటి నాయకులకు సరైనది కాదు. మరి భవిష్యత్తులో ఏ రకమైన నిర్ణయాలు kcr వైపు నుంచి, trs వైపు నుంచి ఉంటాయో చూడాలి. మొత్తానికైతే ఫిరాయింపులతో రాజ్యాంగ వ్యవస్థలపైన, పార్టీలపైన, పార్టీ ఎమ్మెల్యేలపైన ప్రజలకు పూర్తి స్థాయిలో నమ్మకం పోయే వాతావరణం అయితే కనిపిస్తుంది.
Subscribe us and press the bell icon for more interesting updates.